అవసరమైతే వీలైతే డబ్బులు ఎక్కువ ఇస్తానంటే పాకిస్తాన్కి కూడా భారతదేశాన్ని అమ్మేటటువంటి నీచమైనటువంటి వాళ్ళు ఈ కమ్యూనిస్టులు. కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు భారతదేశంలో ఉన్న హిందువులందరూ మా హిందూ సంస్కృతికి, సాంప్రదాయాలకు, హిందుత్వానికి విలువనిచ్చేటటువంటి పార్టీలకు మాత్రమే ఓటేస్తాము. ఈసారి హిందువుల్ని పోలరైజ్ చేయకూడదు, హిందువుల్ని కులాల వారీగా విడగొట్టాలి.
నిజంగా ప్రజల సంపద పెరిగితే మరి వాళ్ళ పొదుపు ఎందుకు 45 ఏళ్ల కనిష్టానికి పడిపోయింది? ఇవన్నీ డేటా చెప్తున్నవే, నేను చెప్తున్నవి కాదు.
భారతదేశంలో నుంచి బియ్యం ఎక్స్పోర్ట్ చేయకుండా భారతదేశంలో ఉన్నటువంటి రైతుల కడుపు కొడుతున్నాడు మోడీ అని చెప్పేసి మళ్ళీ ఇతనే ఏడుస్తూ ఇంకో వీడియో పెట్టాడు. 2047లో భారతదేశాన్ని ఇస్లామిక్ కంట్రీగా మార్చాలి అనేటటువంటి ఉద్దేశంతో వాడు పనిచేస్తున్న వాడు. వాళ్ళు కులాల వారీగా కాకుండా హిందువులుగానే అణచబడ్డారు, హిందువులుగానే దుష్ప్రభావాలు ఎదుర్కొన్నారు, హిందువులుగానే బాధలు పడ్డారు. ఈ ఒక్క విషయాన్ని ప్రతి హిందువు అర్థం చేసుకొని ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా బీజేపీకే ఓటు వేయండి. గుద్దితే మొత్తం ఈవీఎం బాక్స్ మొత్తం బీజేపీ మీద ఉన్న గుర్తు చెరిగిపోవాలి. ప్రతి ఒక్కరు అట్లనే గుర్తు చేయాలి. అందరికీ నమస్తే, జై శ్రీరామ్. నేను కళ్యాణ్ శివశక్తి. ఇది 2024 సార్వత్రిక ఎన్నికలు జరిగేటటువంటి సమయం. దేశంలో ఉన్నటువంటి ప్రధాన పార్టీలన్నీ ఎవరు గెలుస్తారు, నువ్వా నేనా అనేటటువంటి పోటీ పడేటటువంటి సమయం. అయితే మోడీ ప్రభుత్వం ఏర్పడిన 10 సంవత్సరాల్లో చేసినటువంటి అభివృద్ధి కానీ, చేసినటువంటి మంచి కార్యక్రమాలతో పాటుగా భారతదేశ ప్రజలందరికీ చాలా అద్భుతంగా అర్థమయ్యేలాగా మోడీ ప్రభుత్వం చేసిన పని ఏదైనా ఉంది అంటే ఈ కమ్యూనిస్టు అనేటటువంటి వాళ్ళు దేశద్రోహులు, నీచులు, నికృష్టులు అనేటటువంటి విషయం ప్రజలందరికీ అర్థమయ్యేలాగా కళ్ళకు కట్టినట్టుగా చూపించారు ఈ బీజేపీ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత. ఎందుకు ఈ మాట అంటున్నానంటే భారతదేశాన్ని అన్ని రంగాలలో, అన్ని సందర్భాలలో ఏ విధంగా నాశనం చేయాలి, ఏ విధంగా చెడుగా చూపించాలి అనేటటువంటి నిరంతరం ఒక ఆలోచనతోని ఒళ్ళంతా విషం నింపుకున్నటువంటి వాళ్ళు ఎవరైనా ఉన్నారంటే ఈ కమ్యూనిస్టులే. అవకాశం దొరికితే భారతదేశాన్ని చైనాకో రష్యాకో, అవసరమైతే వీలైతే డబ్బులు ఎక్కువ ఇస్తానంటే పాకిస్తాన్కి కూడా భారతదేశాన్ని అమ్మేటటువంటి నీచమైనటువంటి వాళ్ళు ఈ కమ్యూనిస్టులు. మన తెలుగు రాష్ట్రాల్లో ముఖ్యంగా చెప్పుకుంటే ప్రొఫెసర్ నాగేశ్వరరావు కానీ, తీన్మార్ మల్లన్న కానీ, జర్నలిస్ట్ రఘు కానీ, కొత్తగా డంప్ అయినటువంటి మన తులసి చంద్ కానీ, ఈ నలుగురు ఇదే కోవకు చెందినటువంటి వాళ్ళు. వీళ్ళు ఎంతకైనా దిగజారుతారు, ఎన్ని అబద్ధాలైనా ప్రచారం చేస్తారు, భారతదేశాన్ని అన్ని రంగాలలో నాశనం చేయాలని కంకణం కట్టుకుని విష ప్రచారాలు చేస్తూ ఉంటారు. వాళ్ళు చేస్తున్నటువంటి విష ప్రచారాలు ఏంటి, దాని మీద మాట్లాడదాం అనేటటువంటిదే ఈ వీడియో. తప్పకుండా ప్రతి ఒక్కరూ చూడండి, ఈ కమ్యూనిస్టుల కుట్రలు తెలుసుకోండి, వాటిని ఏ విధంగా తిప్పికొట్టాలో కూడా అర్థం చేసుకోండి. అయితే ఈ 2024 ఎన్నికల సందర్భంలో వీళ్ళు ఎంచుకున్నటువంటి కొత్త కుట్ర విధానం ఏంటంటే, 2014, 2019 ఆ కాలంలో వీళ్ళు hindu ముస్లింల గురించి మాట్లాడే వాళ్ళు, బీజేపీ మతతత్వ పార్టీ అనేటటువంటి వాళ్ళు, సెక్యులర్ పార్టీ కాదు అనేటటువంటి వాళ్ళు, ఆర్ఎస్ఎస్ అనేది టెర్రరిస్ట్ ఆర్గనైజేషన్ అనే విధంగా విష ప్రచారం చేసేవాళ్ళు. అయితే వాళ్ళ యొక్క దురదృష్టం కొద్దీ వాళ్ళు బీజేపీ మతతత్వ పార్టీ అని ముద్ర వేసి బీజేపీని చెడుగా ప్రచారం చేసిన ప్రతి సందర్భంలో భారతదేశంలో హిందువులందరూ హిందుత్వం గురించి ఆలోచించడము, చైతన్యవంతం అవ్వడము, రాజకీయ చైతన్యవంతమయ్యి hindu ఓటు బ్యాంక్ అనేది పోలరైజేషన్ అయ్యింది. 2014లో కానీ 19లో కానీ hindu రాజకీయ చైతన్యం వల్ల బీజేపీ ఘన విజయాన్ని సాధించింది. కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు భారతదేశంలో ఉన్న హిందువులందరూ మా hindu సంస్కృతికి, సాంప్రదాయాలకు, హిందుత్వానికి విలువనిచ్చేటటువంటి పార్టీలకు మాత్రమే ఓటేస్తాము, మా హిందువుల్ని అవహేళన చేసి హిందువుల్ని ఎగతాళి చేసేటటువంటి పార్టీలను బంగాళాఖాతంలో, అరేబియా సముద్రంలో కలిపేస్తామనేటటువంటి నినాదంతో ఓటు వేయడం వల్ల రామ మందిరం ఏర్పడింది. ఆ భవ్యమైన రామ మందిరం యొక్క అనుభూతిని ప్రతి భారతీయుడు, ప్రతి హిందువు అనుభవించాడు. దానికి కారణం hindu రాజకీయ చైతన్యమే. అయితే ఈ హిందువుల్ని పోలరైజ్ చేసేటటువంటి విధానము గత రెండు ఎన్నికల సమయంలో మేము ఎత్తుకున్నాం కాబట్టి ఈసారి హిందువుల్ని పోలరైజ్ చేయకూడదు, హిందువుల్ని కులాల వారీగా విడగొట్టాలి, వివిధ అంశాల వారీగా హిందువుల్ని విడగొట్టాలి అనేటటువంటి ఒక కొత్త కుట్ర కోణాన్ని కమ్యూనిస్టులు ఎత్తుకున్నారు. అదేందో ఒకసారి డిస్కస్ చేద్దాం. అయితే మీ అందరికీ తెలిసిందే, పిఎఫ్ఐ అనేటటువంటి ఒక ఆర్గనైజేషన్ ఉంది, పాపులర్ ఫ్రంట్ ఆఫ్ ఇండియా. ఆ పాపులర్ ఫ్రంట్ ఆఫ్ ఇండియా ఆర్గనైజేషన్ని ఎన్ఐఏ వాళ్ళు చేశారు, వాళ్ళందరినీ అరెస్ట్ చేశారు, పిఎఫ్ఐని బ్యాన్ కూడా చేశారు. ఆ పిఎఫ్ఐ వాళ్ళ దగ్గర అరెస్ట్ చేసినప్పుడు పోలీసులు ఒక డాక్యుమెంట్ని స్వాధీనం చేసుకున్నారు. 2047 సమయానికల్లా, అంటే ఇంకొక 20 సంవత్సరాల లోపు భారతదేశాన్ని ఏ విధంగా ఇస్లామిక్ రాజ్యం చేయాలి అనేటటువంటి ఒక దీర్ఘకాలిక లక్ష్యంతో పాపులర్ ఫ్రంట్ ఆఫ్ ఇండియా, దాని వెనకనున్నటువంటి ఇస్లామిక్ ఆర్గనైజేషన్స్, ఇస్లామిక్ పార్టీలు, కాంగ్రెస్, కమ్యూనిస్టులు వీళ్ళందరూ కుట్ర చేస్తున్నారు. ఆ దానికి సంబంధించినటువంటి ప్రతి అంశం ఆ డాక్యుమెంట్లో ఉంది. ఇంతకుముందు నేను దాని మీద వీడియో కూడా చేశాను. కానీ హిందువులు 1 రూపాయి పెట్రోల్ పెరిగినా, 2 రూపాయలు ఉల్లిగడ్డ రేటు పెరిగినా హిందువులకు ఎక్కడ లేనటువంటి బాధ. 10 రూపాయలు కిలో టమాటా పెరిగింది అంటే అసలు మా ఇంటిల్లిపాది ఏ విధంగా బతకాలని మీడియా ముందుకు వచ్చి మాట్లాడేటటువంటి వాళ్ళు హిందువులే. అరే ఒక నెల రోజులో 20 రోజులో టమాటా తినడం మానేస్తే అదే డిమాండ్ తగ్గుతుంది, అదే రేటు తగ్గుతుంది అనేటటువంటి మినిమం సెన్స్ లేకుండా మా ఇంటిల్లిపాది టమాటా 10 రూపాయలు రేటు పెరిగింది, ఉల్లిపాయ 5 రూపాయలు రేటు పెరిగింది, మేము ఎట్లా బతకాలి అని మీడియా ముందుకు వచ్చి విచ్చలవిడిగా మాట్లాడేటటువంటి వాళ్ళు హిందువులే. కాబట్టి ఈ హిందువుల సైకాలజీ వీళ్ళకి తెలుసు కాబట్టి, మనకంటే ఎక్కువ ఈ కమ్యూనిస్టులకు తెలుసు కాబట్టి ఈసారి ఎన్నికల్లో ఏ విధంగానైనా సరే హిందువుల్ని విడగొట్టి ఈ ఇస్లామిక్ ఐడియాలజీ కలిగినటువంటి పార్టీలను గెలిపించాలని కమ్యూనిస్టులు కంకణం కట్టుకున్నారు. తద్వారా ఈ దేశాన్ని నాశనం చేసి చైనా వాడికి అమ్మేయాలనేటటువంటిది వీళ్ళ ఉద్దేశం. వీళ్ళు ఎంచుకున్నటువంటి అంశాలు ఏంది, ఆ అంశాల వారీగా ఒకసారి మనం డిస్కస్ చేస్తే అందరిది, తులసి చందుది కానీ కమ్యూనిస్ట్ నాగేశ్వరరావు గారిని, వీళ్ళందరిది ఒకటే ఎజెండా. వీళ్ళు చెప్పే అంశంలో మార్పు లేదు, చెప్పే విధానంలో మార్పు లేదు, ఈ దేశాన్ని ఏ విధంగా నాశనం చేయాలనేటటువంటి వీళ్ళ లక్ష్యంలో కూడా ఏ విధమైనటువంటి మార్పు లేదు. ఒకసారి వాళ్ళ అంశాలు ఏంటనేది విందాం.
Credit goes to Rahul Gandhi and Congress party. తన మేనిఫెస్టోలో మేము సోషియో ఎకనామిక్ క్యాస్టెన్స్ జరిపి ఈ కేంద్రీకరించబడుతున్నటువంటి సంపద, కొద్దిమంది చేతుల్లోనే సంపద కేంద్రీకృతమైన దాన్ని మేము సరైనటువంటి ఆర్థిక విధానాల ద్వారా సెట్ చేస్తామని ప్రామిస్ చేశారు.
దేశంలో సంపద పెరిగిన మాట నిజము, కానీ ఎవరి సంపద పెరిగింది? ప్రజలందరి సంపద పెరిగిందా? కాదు. టాప్ 10% రిచ్ పీపుల్ సంపద మరింత పెరిగింది. దాన్ని చూపించి అందరి తలసరి ఆదాయంగా పంచినట్లు లెక్కిస్తే అదే భారతదేశం 5వ అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా మారినట్లు కనిపిస్తోంది.
దేశ ప్రజలు తాము ఎదుర్కొంటున్న అతిపెద్ద సమస్యలుగా ఉద్యోగాలు, జాబ్స్, అలాగే ధరలు, ఇన్ఫ్లేషన్ చెప్పారు. మీరు రోడ్డు మీద ఉన్న ఏ ప్రజలను అడగండి, ఇదే చెప్తారు.
ఈ సర్వేలో పాల్గొన్న వాళ్ళలో ఇది మొత్తం దేశమంతా కాదు, అది గమనించాలి. అంటే అధిక ధరలు, నిరుద్యోగము, పేదరికము, ఈ మూడు కీలకమైన అంశాల్లో ఎక్కువ మంది మార్పు కోరుకుంటున్నారు.
విన్నారు కదా, వీళ్ళు దేశవ్యాప్తంగా ఎత్తుకున్నటువంటి ఎజెండా ఇదే. ఏ దేశవ్యాప్తంగా కమ్యూనిస్టులు కానీ, anti BJP, anti Hindutva, anti నేషనలిస్టులు అందరూ ఎత్తుకున్నటువంటి అంశాలు రెండే. భారతదేశ సంపద మొత్తం అతి కొద్ది మంది చేతుల్లో, అంటే అంబానీ, అదానీ లాంటి వాళ్ళ బిగ్ షాట్స్ చేతుల్లోనే ఉంది. మిగతా ప్రజలందరూ పేదరికంలోనే ఉన్నారు. దేశ ప్రజల సంపద పెరగలేదు, సంపన్నుల సంపద పెరిగింది. ఇది ఒకటి. రెండవ అంశము, భారతదేశంలో నిరుద్యోగము, అధిక ధరలు, పేదరికం ఇవి విపరీతంగా పెరిగిపోయాయి. దీనికి కొన్ని విదేశాలకు సంబంధించినటువంటి దిక్కుమాలిన ఆర్గనైజేషన్స్ యొక్క స్టాటిస్టిక్స్ కూడా తీసుకొస్తారు. వాటిని కూడా మనం తునాతునకలు చేసేద్దాం. దేశం యొక్క జీడిపి పెరిగింది, దేశం అభివృద్ధి చెందింది, ప్రపంచంలోనే 5వ ఆర్థిక శక్తిగా భారత్ ఎదిగింది అనేటటువంటిది మోడీ గారి నినాదం. అయితే దీన్ని ఏ విధంగా డిఫైన్ చేయాలి, దీన్ని ఏ విధంగా డిస్మాండిల్ చేయాలి, వాళ్ళకు మన హ్యూమన్ సైకాలజీ తెలుసు కమ్యూనిస్టులకు, అందులో స్పెషల్గా హిందువుల సైకాలజీ. పక్కనోడు బాగుపడతాడంటే మనం తట్టుకోలేం, మనం ఎంత నాశనం అయిపోయినా పర్వాలేదు, వాడు మాత్రం బాగుపడకూడదు. ఈ సైకాలజీలకు తెలుసు కాబట్టి భారతదేశంలో సంపన్నులే సంపన్నులుగా మారుతున్నారు, మీరందరూ పేదవాళ్ళుగా ఉంటున్నారు. ఇప్పుడు ఏం చేయాలంటే మనందరం కలిసి ఆ సంపన్నుల సంపద ఏదైతే ఉందో, రాహుల్ గాంధీకి ప్రొఫెసర్ నాగేశ్వరరావు thanks చెప్పింది కూడా అదే. మళ్ళీ ఒకసారి వినండి.
Credit goes to Rahul Gandhi and Congress party. తన మేనిఫెస్టోలో మేము సోషియో ఎకనామిక్ క్యాస్టెన్స్ జరిపి ఈ కేంద్రీకరించబడుతున్నటువంటి సంపద, కొద్దిమంది చేతుల్లోనే సంపద కేంద్రీకృతమైన దాన్ని మేము సరైనటువంటి ఆర్థిక విధానాల ద్వారా సెట్ చేస్తామని ప్రామిస్ చేశారు.
అది అంటే సంపద కొద్ది మంది చేతిలోనే కేంద్రీకృతమైంది, దాన్ని మొత్తం వాళ్ళ దగ్గర నుంచి లాక్కొని మీ అందరికీ పంచుతామని కాంగ్రెస్ చెప్పింది. కమ్యూనిస్టులు కూడా కోరుకునేది ఇదే. కానీ ఇక్కడ వీళ్ళు చెప్పేటటువంటి దానికి వాస్తవానికి చాలా విరుద్ధంగా ఉంటుంది. జరిగేది ఒకటి, వీళ్ళు ప్రచారం చేసేటటువంటిది ఒకటి. ఇక్కడ భారతదేశంలో సంపన్నుల సంపదే కాదు, భారతదేశంలో మెజారిటీ ప్రజలు చాలా అద్భుతమైనటువంటి ఆర్థిక అభివృద్ధిని గత 10 సంవత్సరాల్లో చూశారు. సింపుల్గా మనం కొన్ని కాకి లెక్కల్లాగా వేసుకున్నా కూడా భారతదేశంలో 2023లో 41 లక్షల కార్లు సేల్ అయినాయి. అంటే 41 లక్షల మంది కార్లు కొన్నారు. 2014లో 25 లక్షల మంది కార్లు కొంటే ఆ సంఖ్య ఇప్పుడు ఎక్కువ పెరిగింది. దినదినం అభివృద్ధి ప్రతి సంవత్సరం 5%, 6%, 8% ఈ 4 వీలర్స్ కొనేటటువంటి వాళ్ళ సంఖ్య పెరుగుతుంది. మరి వీళ్ళంతా సంపన్నులు మాత్రమే కొంటున్నారా? దీంట్లో మిడిల్ క్లాస్ వాళ్ళు కూడా ఉంటున్నారు కదా. మిడిల్ క్లాస్ వాళ్ళు కూడా ధైర్యం చేసి అవసరమైతే ఈఎంఐ కట్టుకోవచ్చు, పెట్రోల్ పోపించుకోవచ్చు అనేటటువంటి ధైర్యం చేసి కొనగలిగేటటువంటి ధైర్యం వాళ్ళకి ఎప్పుడు వస్తుంది అంటే సంపద పెరుగుతుంది అనేటటువంటి నమ్మకం కలిగినప్పుడే ప్రతి ఒక్కరు ధైర్యం చేసి కార్లు కానీ ఇల్లులు కానీ కొనేటటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. ఇప్పుడు హైదరాబాద్ కానీ చుట్టుపక్కల ఉన్నటువంటి ప్రతి ఏరియాలో ఉన్నటువంటి ల్యాండ్ రేట్లు పెరుగుతున్నాయి, ఇల్లులు పెరుగుతున్నాయి, ఇల్లు కొనేవాళ్ళు ఉన్నారు, వాటిని రిజిస్ట్రేషన్ చేసుకునే వాళ్ళు ఉన్నారు. ప్రతి సంవత్సరం రెవెన్యూ ఇంత పెరిగింది అంత పెరిగింది అని ప్రతి రాష్ట్రాల యొక్క బడ్జెట్లలో కూడా డిస్కషన్ జరుగుతుంది. మరి ఈ రెవెన్యూ అంతా ఏంటి? ల్యాండ్ ట్రాన్సాక్షన్స్ జరుగుతూనే కదా రెవెన్యూ పెరిగేది. ఈ కార్లు ఎవరు కొంటున్నారు, బిల్డింగ్లు ఎవరు కొంటున్నారు, గోల్డ్ ఎవరు కొంటున్నారు? ఇట్లాంటి ఏ షాపింగ్ కాంప్లెక్స్లో చూసినా జనాలే ఉంటున్నారు. రైల్వే స్టేషన్లో చూస్తే వందే భారత్ అనేటటువంటి రైల్లో అధిక ధరలు అని చెప్తారు, 1000 రూపాయలు. ఈ కమ్యూనిస్టులు ప్రచారం చేసింది వందే భారత్ టికెట్ సామాన్యులకు అందుబాటులో లేదు. మరి అది ఎప్పుడు వెయిటింగ్ లిస్టే ఉంటుంది, టికెట్ కావాలంటే దొరకదు. పోనీ ఎయిర్పోర్ట్లు చూసుకుంటే 10 సంవత్సరాల క్రితం బస్ స్టాండ్లు ఏ విధంగా రద్దీగా ఉండేవో, రైల్వే స్టేషన్లు ఏ విధంగా రద్దీగా ఉండేవో, ఇప్పుడు ఎయిర్పోర్ట్లలో కూడా అంత పెద్ద పెద్ద లైన్లు చెక్ ఇన్ కావాలంటే. అంటే జనాల దగ్గర సంపద లేకుండా ఈ టూరిజం పెరుగుతుందా? జనాల దగ్గర సంపద లేకుండా కార్లు పెరుగుతున్నాయా, బిల్డింగ్ పెరుగుతున్నాయా? మరి ఎక్కడిది ఈ సంపద అంతా, ఎక్కడిది? దీనికి వీళ్ళు దిక్కుమాలినటువంటి లాజిక్ మన తులసి చంద్ ఒకటి చెప్పింది. ఆ లాజిక్ వింటే మీకు ఆశ్చర్యం వేస్తుంది, ఒకసారి చూద్దాం.
నిజంగా ప్రజల సంపద పెరిగితే మరి వాళ్ళ పొదుపు ఎందుకు 45 ఏళ్ల కనిష్టానికి పడిపోయింది? ఇవన్నీ డేటా చెప్తున్నవే, నేను చెప్తున్నవి కాదు.
విన్నారు కదా, అంటే వీళ్ళు ప్రచారం చేసేటటువంటిది ఏంటంటే ధరలు విపరీతంగా పెరగడం వల్ల ప్రజల యొక్క పొదుపు సేవింగ్స్ ఏవైతే ఉన్నాయో అవి 45 సంవత్సరాల కనిష్టానికి పడిపోయింది. ఇంతకుముందు 45 సంవత్సరాల క్రితం ఎంత సేవింగ్స్ చేసేవాళ్ళు భారతదేశంలో ప్రజలు, అంతకంటే తక్కువ స్థాయిలో ఇప్పుడు భారతదేశ ప్రజలు సేవింగ్స్ చేస్తున్నారు అని వీళ్ళు చేసేటటువంటి దుష్ప్రచారం. ఇక్కడ సమస్య ఏంటంటే సేవింగ్ అంటే ఏంటి అనేటటువంటిది మనం అర్థం చేసుకుంటే, బ్యాంకులో 5% వడ్డీకో 6% వడ్డీకో ప్రజలు ఫిక్స్డ్ డిపాజిట్లు వేసుకునేటటువంటి సేవింగ్స్. కానీ 40 ఏళ్ల క్రితం ఉన్నటువంటి భారతీయులు గత 10 సంవత్సరాలుగా గ్లోబలైజేషన్ కారణంగా అర్థం చేసుకుంటూ ఎదిగినటువంటి భారతీయుల యొక్క ఆర్థిక ఆలోచనలు ఏ విధంగా ఉన్నాయంటే, బ్యాంకుల్లో 5% వడ్డీకి 6% వడ్డీకి సేవింగ్స్ చేసే బదులు ఆ డబ్బును సేవింగ్స్ చేయట్లేదు, వాళ్ళు ఇన్వెస్ట్ చేస్తున్నారు. ల్యాండ్స్ మీద ఇన్వెస్ట్ చేస్తున్నారు, గోల్డ్స్ మీద ఇన్వెస్ట్ చేస్తున్నారు, మ్యూచువల్ ఫండ్స్లో ఇన్వెస్ట్ చేస్తున్నారు. భారతీయుల సంపద 50 లక్షల కోట్ల రూపాయలు కేవలం మ్యూచువల్ ఫండ్స్లోనే ఉంది. అంటే 14 కోట్ల డిమాట్ అకౌంట్లు ఉన్నాయి. వాళ్ళు ఎన్నో లక్షల మంది, ఎన్నో కోట్ల మంది స్టాక్స్తో బిజినెస్ చేస్తున్నారు, మ్యూచువల్ ఫండ్స్లో ఇన్వెస్ట్ చేస్తున్నారు, ల్యాండ్స్, గోల్డ్స్, బిస్కెట్స్, తర్వాత డెరివేటివ్స్, ఇట్లా ఎన్నో లక్షల కోట్ల రూపాయలు భారతీయుల ఆర్థిక ఆలోచనలు మారడం వల్ల వాళ్ళు వాటిని ఇన్వెస్ట్ చేస్తున్నారు. సేవింగ్ వేరు, ఇన్వెస్ట్మెంట్ వేరు. ఇన్వెస్ట్ చేసినటువంటి డబ్బు 10%, 15% రిటర్న్స్ ఇస్తుంటే, సేవింగ్ చేసినటువంటి డబ్బు 4%, 5% రిటర్న్ ఇస్తుంది. కాబట్టి భారతీయుల యొక్క ఆర్థిక విధానము, ఆర్థిక ఆలోచన విధానం మారింది కాబట్టి భారతీయులు దాన్ని ఇన్వెస్ట్ చేస్తున్నారు. అందుకే పొదుపు శాతం తగ్గింది. కానీ ఇక్కడ వీళ్ళు చెప్పేటటువంటి కమ్యూనిస్టులు ప్రచారం చేసేది ఏంది, భారతీయుల పొదుపు సేవింగ్స్ తగ్గినాయి, కానీ ఇన్వెస్ట్మెంట్ గురించి వీళ్ళు మాట్లాడరు. ఇన్వెస్ట్మెంట్ అనేది కొన్ని వందల రెట్లు పెరిగింది గత 40 సంవత్సరాలతో పోలిస్తే అనేటటువంటిది ఇక్కడ వీళ్ళు ప్రచారం చేయరు. అంటే నిజాన్ని దాచేసి అబద్ధాన్ని ప్రచారం చేయడం అనే దాంట్లో వీళ్ళు వెన్నతో పెట్టినటువంటి విద్య. రెండు, ఇక్కడ నిరుద్యోగం గురించి మళ్ళీ మాట్లాడతారు వీళ్ళు. నిరుద్యోగం గురించి మాట్లాడితే ఏమంటుందో, ఎట్లా దుష్ప్రచారం చేస్తారో ఒకసారి విందాం.
ఇక నిరుద్యోగం విషయానికి వస్తే దేశం ఇవాళ ఎదుర్కొంటున్న అతిపెద్ద సమస్యల్లో నిరుద్యోగం ఫస్ట్ ప్లేస్ లో ఉంటుంది. International Labour Organization ILO Institute of Human Development data ప్రకారం యువతలో 83% మంది నిరుద్యోగులే మన దేశంలో. చదువుకుని డిగ్రీలున్న నిరుద్యోగుల శాతము 2000 సంవత్సరంలో 35.2%గా ఉంటే 2022 నాటికి రెట్టింపైంది, 65.7%కి పెరిగారు నిరుద్యోగులు, అంటే డబల్ అయ్యారు.
అంటే భారతదేశంలో వీళ్ళు చెప్పేటటువంటి ఒక ఇంటర్నేషనల్ లేబర్ ఆర్గనైజేషన్ అనే ఒక దిక్కుమాలిన ఆర్గనైజేషను సర్వే చేస్తే భారతదేశంలో ఉన్నటువంటి యువత 83% నిరుద్యోగంలో ఉన్నారు అనేటటువంటిది వీళ్ళు చేసేటటువంటి దుష్ప్రచారం. నిరుద్యోగం అనేటటువంటి సమస్యగా ఉంది, కానీ వీళ్ళు చెప్పేంత దారుణంగా ప్రజల్ని భయభ్రాంతులను గురి చేసేంత భయంకరంగా అయితే లేదు. దాని గురించి మనం జస్ట్ కాకిలెక్కలు వేసుకున్న భారతదేశ జనాభా 140 కోట్లు. కోట్లు అనే లెక్క వేసుకునే కంటే 140 మంది అని లెక్కేసుకుంటే మనకి ఈజీగా అర్థమవుతుంది. భారతదేశ జనాభా 140 మంది అనుకుంటే అందులో ఓట్లు ఎన్ని, 97 మంది ఓట్లు ఉన్నాయి. మిగతా 43 కోట్ల మందికి ఓటు హక్కు లేదు కాబట్టి వాళ్ళు అన్ఎంప్లాయ్మెంట్ కిందికి, యూత్ కిందికి రాదు కాబట్టి 43 మందిని తీసేద్దాం. మిగిలింది 97 మంది. ఈ 97 మందిలో రైతు కిసాన్ సమ్మాన్ యోజన కింద లబ్ధి పొందేటటువంటి రైతులు ఎంప్లాయీస్ కిందికి రారు కాబట్టి ఆ రైతులు 12 కోట్ల మంది. అన్ని రకాల పింఛన్లు తీసుకునేటటువంటి వాళ్ళు, అంటే వృద్ధాప్య పింఛన్ కావచ్చు, విడో పింఛన్ కావచ్చు, డిజేబుల్ పింఛన్ కావచ్చు, లేకపోతే ఎంప్లాయీ పెన్షన్స్ కావచ్చు, ఏ పింఛన్ అయినా తీసుకునే వాళ్ళు సుమారు భారతదేశంలో 8 మంది ఉన్నారు. అంటే 12 + 8 20. భారతదేశంలో 18 సంవత్సరాల నుంచి 35 సంవత్సరాల వయసు ఉన్నటువంటి వాళ్ళు 60 కోట్ల మంది ఉన్నారు. ఈ గంజాయి చందు చెప్పినటువంటి లెక్కల ప్రకారం యూత్లో 83% మంది ఖాళీగా ఉన్నారు. అంటే 51, 52 మంది. అంటే భారతదేశంలో 52 కోట్ల మంది ఖాళీగా ఉన్నారు, వాళ్ళకి ఏ పని లేదు, వాళ్ళకి అసలు ఉద్యోగమే లేదు అనేటటువంటి విధంగా ప్రచారం చేస్తుంది. అంటే పని చేసేటోళ్ళు ఎవరు? వీళ్ళు చెప్పిన లెక్కల ప్రకారం 140 కోట్ల మందిలో కేవలం 10 కోట్ల మంది పనిచేస్తున్నారు. ఒకడు సంపాదిస్తే 14 మంది తినేటటువంటి పరిస్థితిలో భారతదేశం ఉందా? మరి ఇంత ఆర్థిక అభివృద్ధి ఏ విధంగా జరుగుతుంది దేశంలో? అంటే ఈ లేబర్ ఆర్గనైజేషన్స్ కట్టేటటువంటి లెక్కలు ఏ విధంగా ఉంటాయంటే, ట్యాక్స్ ఎంతమంది కడుతున్నారు, యూనివర్సల్ అకౌంట్ నెంబర్ అంటారు, UAN number అంటారు. అంటే ఎంప్లాయీ ఉద్యోగం చేసేటటువంటి ఒక ఉద్యోగి ప్రావిడెంట్ ఫండ్ కడితే దానికి గవర్నమెంట్ కొంత ఫండ్ యాడ్ చేస్తుంది. అట్లా UAN numbers కలిగినటువంటి వాళ్ళు ఎంతమంది ఉన్నారో లెక్కేసి వీళ్ళను మాత్రమే ఉద్యోగులుగా లెక్కేస్తుంది. కానీ సాధారణంగా సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్స్ చేసేటటువంటి వాళ్ళు కానీ, బిజినెస్లు చేసేటటువంటి వాళ్ళు కానీ, వేరే ఇతరత్ర పనులు చేసేటటువంటి వాళ్ళు, ట్యాక్సులు కట్టనటువంటి ఉద్యోగులు, ఇట్లాంటి వాళ్ళు భారతదేశంలో కోకొల్లలుగా ఉన్నారు. వీళ్ళందరూ ఈ లేబర్ ఆర్గనైజేషన్లో ఎంప్లాయ్మెంట్ కిందికి రారు కాబట్టి భారతదేశంలో 50-60 కోట్ల మంది ఖాళీగా ఉంటున్నారు అనేటటువంటి దుష్ప్రచారం చేసి జనాల్ని మభ్యపెట్టేటటువంటి ఉద్దేశం. ఇంతకు ముందున్నటువంటి పరిస్థితుల కంటే, గత 20 సంవత్సరాలు 30 సంవత్సరాల క్రితం ఉన్న పరిస్థితుల కంటే భారతదేశం ఎన్నో రంగాలలో అభివృద్ధి చెందింది. ఇంతకుముందు పని చేసుకుందామంటే పని ఉండేది కాదు. ఆకలి రాజ్యం సినిమాలో పాట పాడినట్టు సాపాటు ఎటు లేదు పాటైనా పాడు బ్రదర్ అని పాట పాడుకున్నట్టుగా ఆ కాలంలో దుర్మార్గమైన కాంగ్రెస్ ప్రభుత్వంలో ఉండేది. కానీ ఈ కాలంలో పని చేసుకుందాం అనుకునేటటువంటి వాడికి రెండు చేతుల పనుంది. ముందు వీడు పని చేయాలి అని నిర్ణయించుకోవాలి. తిని ఇంట్లో కూర్చొని బెట్టింగ్ యాప్ల్లోనో పబ్జీలోనో ఆడుకుంటూ క్రికెట్లు ఆడుకుంటూ టీవీలు సినిమాలు చూసుకుంటూ ఎంజాయ్మెంట్ చేస్తానంటే కాకుండా బయటికి వచ్చి నేను ఏదైనా పని చేసుకుని ఇంత సంపాదించుకోవాలనుకున్న ప్రతి ఒక్కడికి భారతదేశంలో పనుంది. ఆ పని చెయ్య చాతగానోడు మాత్రమే ఇట్లా కమ్యూనిస్టుల మాటలు విని మోసపోతున్నారు. అన్నిటికంటే ముఖ్యంగా ఈ నిరుద్యోగం విషయంలో మాట్లాడితే, నిరుద్యోగం పోవాలంటే ఏం చేయాలి? కంపెనీలు రావాలి. ఈ కంపెనీలు వస్తే వ్యవసాయ భూములు పోతాయని, పర్యావరణం ఖరాబ్ అయిపోతుందని గొడవ చేసేది ఎవరు? ఈ కమ్యూనిస్టులే. ఇన్ని నీతులు చెప్పే ఈ తులసి చందునే ఒక 6 నెలల క్రితం అనుకుంటా మహబూబ్ నగర్లో ఇథనాల్ కంపెనీ వల్ల చుట్టుపక్కల గ్రామాల ప్రజలకు ఇబ్బందులు కలుగుతాయని వీడియో చేసింది. అక్కడ ప్రజలందరినీ రెచ్చగొట్టేటటువంటి ప్రయత్నం చేసింది. వాళ్ళు కూడా దానికి ఉద్యమాలు చేస్తున్నారు. వాళ్ళు అనుకున్నటువంటి వాళ్ళు కూడా కమ్యూనిస్టు సంఘాలే. కంపెనీలు వస్తానంటే రానివ్వనటువంటి వాళ్ళు కమ్యూనిస్టు సంఘాలే. పోనీ వీళ్ళ ముఖాన్ని ఇంత ముష్టిపడేసి కంపెనీలు స్టార్ట్ చేసుకుంటే కంపెనీలో యూనియన్లు పెట్టి ఆ కంపెనీలు ప్రొడక్షన్లు పెరగకుండా చేసేది ఈ కమ్యూనిస్టు సంఘాలే. పోనీ ప్రొడక్షన్లు ఎట్లాగొట్లా వీళ్ళ కళ్ళు కప్పి ప్రొడక్షన్ పెంచుకొని దాన్ని బయట ఎక్కువ ధరకు అమ్ముకుంటానంటే ధరలు పెరిగిపోతున్నాయని గొడవ చేసేది వీళ్ళే. పోనీ తక్కువ ధరకు లోకల్గా అమ్ముకుందామంటే దీన్ని బయటికి తీసుకెళ్ళట్లేదని గొడవ చేసేది వీళ్ళే. ఒకానొక సందర్భంలో ఈ కమ్యూనిస్ట్ నాగేశ్వరరావు ఒక పోస్ట్ పెట్టాడు. భారతదేశంలో ఉన్న బియ్యం అంతా మోడీ విదేశాలకు అమ్మేస్తున్నాడు, భారతదేశంలో బియ్యం రేట్లు పెరుగుతున్నాయి అని ఏడుస్తూ ఒక వీడియో పెట్టాడు. పోనీ దీనికైనా స్టిక్ అయి ఉన్నాడా? కొన్ని అంతర్జాతీయ కారణాల దృష్ట్యా భారతదేశం ఒకానొక సందర్భంలో బియ్యం ఎగుమతులు ఆపేసింది. భారతదేశంలో నుంచి బియ్యం ఎక్స్పోర్ట్ చేయకుండా భారతదేశంలో ఉన్నటువంటి రైతుల కడుపు కొడుతున్నాడు మోడీ అని చెప్పేసి మళ్ళీ ఇతనే ఏడుస్తూ ఇంకో వీడియో పెట్టాడు. పోనీ భారతదేశంలో ఉన్న ప్రజలందరికీ బియ్యం ఉచితంగా రేషన్ రూపంలో ఇద్దామా అంటే భారతదేశంలో 80 కోట్ల మందికి మోడీ ప్రభుత్వం ఉచితంగా రేషన్ ఇస్తుంది. 80 కోట్ల మంది పేదరికంలో మగ్గిపోతున్నారు. అందుకే మోడీ ప్రభుత్వం అభివృద్ధి చెందిందని అబద్ధం చెప్తుంది. ఇదిగో 80 కోట్ల మందికి ఉచితంగా రేషన్ ఇస్తుందని ఈ తులసి చంద ఏడుస్తుంది. అసలు మీకు ఏం కావాలరా బాబు? అంబానీ సంపద ఎదిగిపోతుందని, అదానీ సంపద ఎదిగిపోతుందని ఏడ్చేటోళ్ళు వీళ్ళే. పోనీ అంబానీ సంపద పెరిగిపోతుందని ఏడుస్తున్నారు, ఓకే, కానీ అందులో ఉన్న నిజాయితీ నిజము ఏమన్నా చెప్తున్నారా? అంబానీ దగ్గర ఒక 100 రూపాయల కంపెనీ ఉందనుకోండి, ఆ 100 రూపాయల కంపెనీలో 50% మాత్రమే అంబానీ వాటా ఉంటుంది. మిగతా 25% వాటా మ్యూచువల్ ఫండ్స్ రూపంలో కానీ ఫారెన్ ఇన్వెస్ట్మెంట్ రూపంలో కానీ ఉంటుంది. ఆ మ్యూచువల్ ఫండ్స్ మళ్ళీ డబ్బులన్నీ ఎవరి? భారతదేశ ప్రజలే కదా. అంబానీ కంపెనీ ఎదిగితే భారతదేశంలో ఉన్నటువంటి ప్రజల మ్యూచువల్ ఫండ్స్ కూడా ఎదుగుతాయి కదా. అవి కాకుండా మిగతా 25% పబ్లిక్ ఆఫరింగ్, పబ్లిక్ స్టాక్స్ ఉంటాయి. అంటే అంబానీ కంపెనీ ఎదిగితే, అదానీ కంపెనీ ఎదిగితే, వీళ్ళ యొక్క డబ్బులు సంపద పెరిగితే, ఆ కంపెనీలు అభివృద్ధి చెందితే, టాటా కంపెనీ ఎదిగితే అందులో షేర్స్ కొన్నటువంటి షేర్ హోల్డర్స్ అందరూ అభివృద్ధి చెందుతారు కదా. అవన్నీ ప్రజలే కదా. అది మాత్రం చెప్పరు. అంబానీ ఎదిగిపోతున్నాడు, నా కళ్ళల్లో నిప్పులు పోసుకోవాలి. అసలు ఏం కావాలరా మీకు? దేశం బాగుపడితే చూడలేకపోతున్నారా? పక్కనోడు ఆనందంగా ఉంటే చూడలేకపోతున్నారా? మళ్ళీ వీళ్ళు దుర్మార్గంగా ప్రచారం చేసేటటువంటిది ఏంటంటే కులాలు, హిందువుల్లో ఉన్నటువంటి కులాలను లెక్కేస్తాము. ఇది చాలా ముఖ్యమైనటువంటి విషయం. ప్రతి ఒక్కరూ చాలా జాగ్రత్తగా అర్థం చేసుకోవాలి. ప్రతి హిందువు హిందువుల్ని కులాల వారీగా విభజించి హిందువుల యొక్క కులాలను కూడా లెక్కదీస్తామని కాంగ్రెస్ ప్రభుత్వం మరొక కుట్రకు తెరలేపింది. భారతదేశం గత 1000 సంవత్సరాల పాటు బానిసత్వంలో ఉన్నప్పుడు వాడు ఎస్సీ అని చూడలేదు, బీసీ అని చూడలేదు, ఓసీ అని చూడలేదు, సిక్కులను చూడలేదు, జైనులను చూడలేదు, బౌద్ధులను చూడలేదు, ఆర్యులను చూడలేదు, ద్రవిడులను చూడలేదు, పంచములను చూడలేదు, బ్రాహ్మణులను చూడలేదు. ప్రతి ఒక్కరిని హిందువుగానే చూశారు. 2047లో భారతదేశాన్ని ఇస్లామిక్ కంట్రీగా మార్చాలి అనేటటువంటి ఉద్దేశంతో వాడు పనిచేస్తున్న వాడు నువ్వు ఎస్సీయా, ఓసీయా, బీసీయా, ఎస్టీయా అని చూడడు. వాడు నిన్ను హిందువుగానే చూస్తాడు. హిందువుగా నీ జీవితాన్ని ఏ విధంగా నాశనం చేయాలని చూస్తారు. పాకిస్తాన్ భారతదేశం విడిపోయినప్పుడు కోటి మంది హిందువుల్ని పాకిస్తాన్ నుంచి తరిమేశారు. ఓసీలను ఉంచుకోలేదు అక్కడ, బీసీలను ఉంచుకోలేదు, ఎస్సీలను ఉంచుకోలేదు. హిందువు అంటే కులం కాదు, హిందువులు అంటే మనం అందరం కలిస్తేనే హిందువులం. ఇది అర్థం చేసుకోకుండా ఈ కమ్యూనిస్టుల యొక్క మాటలు విని నిజమైనటువంటి నిజాల్ని దాచిపెట్టి అబద్ధాలు దుష్ప్రచారాలు చేసేటటువంటి ఈ ప్రొఫెసర్ నాగేశ్వరరావు లాంటి జిత్తుల మారి నక్కలు, ఈ గంజాయి చందు లాంటి వారి దొంగల మాటలు విని గనక మనం మోసపోయామా? జీవితాంతం మనం వెనక్కి తిరిగి చూసుకోలేనంత నష్టపోతాము. సిఏఏ మీద వ్యతిరేకతగా ఈ కమ్యూనిస్టులు మాట్లాడుతూ ఉంటారు. పాకిస్తాన్లో ఎన్నో కష్టాలు పడి ఢిల్లీ క్యాంపులలో, గుజరాత్ క్యాంపులలో, అహ్మదాబాద్ క్యాంపులలో ఉన్నటువంటి హిందువుల పరిస్థితులు మేము ప్రత్యక్షంగా ఢిల్లీ వెళ్ళినప్పుడు చూసాము. వాళ్ళ బాధ వర్ణనాతీతము. వాళ్ళు కులాల వారీగా కాకుండా హిందువులుగానే అణచబడ్డారు, హిందువులుగానే దుష్ప్రభావాలు ఎదుర్కొన్నారు, హిందువులుగానే బాధలు పడ్డారు. ఈ ఒక్క విషయాన్ని ప్రతి hindu అర్థం చేసుకొని ఈ కమ్యూనిస్టులను భారతదేశం అవతలకి తరిమేంత వరకు కృషి చేయాలని కోరుకుంటూ ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా బీజేపీకే ఓటు వేయండి. గుద్దితే మొత్తం ఈవీఎం బాక్స్ మొత్తం బీజేపీ మీద ఉన్న గుర్తు చెరిగిపోవాలి. ప్రతి ఒక్కరు అట్లనే గుర్తు చేయాలి, ఇంకో గుర్తు వైపు చూడకండి. ఈ కమ్యూనిస్టుల మాటలు, కాంగ్రెస్ వాళ్ళ మాటలు నమ్మి మోసపోకండి. జై శ్రీరామ్, జై హింద్.